అంతా మన దగ్గర
మరి 1:30 దాకా ఉండాలి.
వాయిస్ ఎత్తటే నేను.
అమ్మా, అన్ని నీళ్లు పెట్టున్నాయి. Don't be tension, be free. అయిపోయిన తర్వాత నెక్స్ట్ లైన్ మనము బాయ్స్ ని ఫాలో అప్ చేస్తాము. Please be waited. అందరూ పెద్ద ఫోటో తెచ్చుకుని రండి. మీకు పక్కనే బస్ స్టాండ్ దగ్గర స్టూడియో ఉందమ్మా, టెన్షన్ పడకండి. తర్వాత ఒక్క సెకండ్ కూడా మీకు ఎలోకి అవకాశం లేదండి. ఇది ఎన్టీఏ ద్వారా లోపలికి వెళ్ళే పిల్లలు చక్కగా తిని రండి. ఎండాకాలం ఉంది, వాటర్ మేము లోపల ప్రొవైడ్ చేస్తాం. సఫిషియెంట్ గా డైట్ తీసుకో. 14 to 22 rooms ground floor లో ఉంటాయి. Once again I informing you, please note that. దయచేసి పేరెంట్స్ అందరూ కూడా కొంచెం దూరంగా వెళ్ళండి అమ్మా, ఎందుకంటే మీ